కృపా కనికరం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తెలియపరుస్తున్నాం ప్రభా. ఇంతవరకు నాయన ప్రభా నీ సాన్నిధ్యంలో నీ బిడ్డలమైన మమ్ములను కాచి కాపాడి సంరక్షించి పాటల ద్వారా ప్రభా, స్తుతి ఆరాధన ద్వారా, వాక్యము ద్వారా నాయన ప్రభా నీ నామాన్ని మేము పరిచి ఉన్నాము తండ్రి. మరి ప్రారంభం మొదలుకొని చివరి వరకు మీరు అధ్యక్షత వహించి కార్యక్రమాలన్నింటిలో కూడా సమస్త మర్యాద క్రమంగా జరిపించిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తెలియజేస్తుంటున్నాము తండ్రి. నీ సేవకులు ఇరువురు మీరు నిలబెట్టుకొని ప్రభా, మీరు మాట్లాడినటువంటి ప్రతి మాటను బట్టి నీకు వందనాములు ప్రభా. మా యొక్క మానవుని యొక్క హృదయంలో అనేకమైనటువంటి ఆలోచనలు పుట్టినప్పటికీ ప్రభా, మీ యొక్క నాయన ప్రభా మరి తీర్మానమే స్థిరము అని నీ వాక్యం ద్వారా నీ కుమారుడు నాయన ప్రభా మరి నాయన యవనస్తుడైనటువంటి యోసేపును సాదృశ్యంగా తీసుకొని వారి పడినటువంటి ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, ఇక్కట్ల నుండి నాయన ప్రభా ఏది ఏమైనప్పటికీ శోధన జయించినప్పటికీ ప్రభా నీ యొక్క కుమారుడి నాయన ప్రభా మీరు ఆ దేశానికి నాయన ప్రభా మరి చక్కగా నాయన ప్రభా రాజుగా నియమించిన విధానమును బట్టి నీకు వందనములు ప్రభా. అట్టి సహనము ఓపిక నీ ప్రియబిడ్డలైనటువంటి మమ్ములకు నాయన ప్రభా మాకందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నీ సేవకుని ఇంకా మీరు బలపరచండి. అనేకమైనటువంటి మాటల ద్వారా మా ప్రభా మమ్మల్ని అందరినీ కూడా నాయన ప్రభా యేసే మరి ముందుకు నడిపించుకునే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అలా విధంగా ప్రభా నీ సేవకు నిలబెట్టుకొని నాయన ప్రభా మరి అనేకమైనటువంటి మాటలు నాయన ప్రభా వినిపించి ఉన్నారు. అందును బట్టి కూడా నీకు వందనములు ప్రభా. ఏది ఏమైనప్పటికీ నాయన ప్రభా మేమందరమును కూడా నీ వారము ప్రభా. మేము నాయన ప్రభా నీ వలె నాయన ప్రభా నీ మంచి మనస్సును బట్టి నాయన ప్రభా మేము నాయన ప్రభా ముందుకు సాగే భాగ్యం మాకందరికీ కూడా మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. నాయన క్రీస్తు యేసునకు కలిగినటువంటి ఈ మనస్సును మీరును కలిగి ఉండమని నాయన ప్రభా నీ చక్కటి వాక్యము ద్వారా నాయన ప్రభా మీరు హెచ్చరిస్తున్నటువంటి మాటను బట్టి మీకు వందనాలు ప్రభా. నీలాంటి మనస్సును నీలాంటి గుణగణాలను నాయన ప్రమేమును కలిగి నాయన ప్రభా యేసయ్య తబో రాబో కాలములో నాయన ప్రభా అటు రీతిగా మేము ఉండడానికి మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. ప్రత్యేకంగా చేరిన ప్రతి ఒక్క బిడ్డను నాయన మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. ఏ బిడ్డ యొక్క అవసరతతో నాయన ప్రభా వచ్చి ఉన్నారు, హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవుడు తండ్రి ప్రభా ప్రతి ఒక్క బిడ్డలో ఉన్నటువంటి అక్కర అవసరతలు మీరు తీర్చివేసి యేసు నామములో నాయన ప్రభా మంచి విడుదల మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. అనేక మంది బిడ్డలు నాయన ప్రభా విజిట్లో ఉంటూ నాయన ప్రభా ఉద్యోగాల నిమిత్తమై నాయన ప్రభా ఎదురు చూస్తూ ఉంటున్నారు. అటువంటి వారిని బట్టి నాయన ప్రభా ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నీ చిత్తమైతే నాయన ప్రభా వారికి త్వరలోనే నాయన ప్రభా చక్కటి ఉద్యోగం మీరు దయచేసి నీ సాన్నిధ్యంలో ఒక సాక్షి నిలబెట్టమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. ప్రత్యేకంగా నాయన ప్రభా మరి కొన్ని నాయన ప్రభా రెండు దినముల క్రితము నాయన ప్రభా దైవజనరాలు పాస్టమ్ గారు నాయన ప్రవేశయ్య మరి పడినటువంటి తదుపరి నాయన ప్రవేశయ్య నాయన ప్రభా మరి షోల్డర్పై ఫ్రాక్చర్ అయ్యింది నాయన ప్రభా. అందును బట్టి నాయన ప్రభా మేమంతా కూడా సంఘమంతా కూడా ఏకతాటిగా నాయన ప్రభా ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము తండ్రి. నాయన ప్రభా ఆనాడు నాయన సంఘము ప్రార్థించగా నాయన ప్రభా జరిగినటువంటి విషయాలను బట్టి మాకు తెలిసి ఉన్నది తండ్రి ప్రభా. అవును నాయన ప్రభా సంఘమంతా కూడా మేము ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి ప్రభా. నీ సేవకురాలికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము నాయన ప్రభా నీ సిలువ నాయన ప్రభా ఆ గాయాన్ని మీరు కడిగి నాయన ప్రవేశ పరిశుద్ధపరిచి పవిత్రపరిచి తొందరలోనే నాయన ప్రభా నీ సేవకురాలు నాయన ప్రభా నీ సన్నిధికి నడిపించి నీకు సాక్షిగా నిలవబెట్టమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము తండ్రి. తాను నాయన ప్రవేశయ్య మరి గాయము నాయన ప్రభ పడినప్పటి నుంచి నాయన ప్రభ వార్త విని ఉండగానే నాయన ప్రభ విని వెంట వచ్చినటువంటి నాయన ప్రభ మరి వసంత్ గారిని బట్టి, పీటర్ గారిని బట్టి నాయన ప్రభ వారు చేయించినటువంటి నాయన ప్రభ పరిచర్యను బట్టి నీకు వందనములు ప్రభ. వారికి ఇచ్చినటువంటి మంచి మనసు, మంచి నాయన ప్రభ ప్రేమను బట్టి నీకు వందనాలు మరి ఒకసారి చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. అలాగే నాయన ప్రభ నీ వాక్యము చెబుతూ ఉంటుంది, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని నాయన ప్రభ మేమందరమును కూడా నాయన ప్రభ నాయన సదా ఎల్లప్పుడూ కూడా నాయన ప్రభ మేమందరము ఒకడే ఎడల ఒకరము నాయన ప్రభ నమ్మకము విధేయత కలిగి భక్తి కలిగి నాయన ప్రభ జీవించే భాగ్యం మాకందరికీ కూడా మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. పాస్టర్ గారిని బట్టి మరి ఒకసారి నాయన ప్రభ నీ కుమార్తెను మీరు ముట్టండి, స్వస్థపరచండి, పరిచర్య బిడ్డలకు చక్కటి ఓర్పు ఆదరణ మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము తండ్రి. అలాగే నాయన ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం తెచ్చుకొని నాయన ప్రభ నాయన ప్రభ ప్రతి ఒక్క బిడ్డలో నాయన ప్రభ మీరు ఉండి నాయన ప్రవేశ నీ ద్వారా నాయన ప్రభ వినియున్నటువంటి వాక్యము మా యొక్క అందరి హృదయాలు ఫలింపచేసి నీ వాక్యానుసారమైనటువంటి జీవితము నాయన మేము జీవించడానికి మమ్మల్ని అందరినీ కూడా మరి సిద్ధపరచమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. ఈ రోజు ఈ కూడికను నాయన ప్రభ ప్రేమించి ఏర్పాటు చేసినటువంటి ప్రియ బిడ్డలను బట్టి నీకు వందనములు ప్రభ. బ్రదర్ దయాల్ గారిని బట్టి, జాన్ గారిని బట్టి, అలాగే సిస్టర్ విక్టోరియా గారిని బట్టి, మా కుటుంబాన్ని బట్టి మీకు వందనములు ప్రభ. కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంకనూ నాయన ప్రభ అనేకమైనటువంటి నాయన ప్ర ప్రేమ విందులు నాయన ప్రభ ఈ కుటుంబముల ద్వారా నాయన ప్రభ ఏర్పరచుకొని నీకు సాక్షిగా ఉండడానికి నాయన కుటుంబాలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాము తండ్రి. మెటుకు నాయన ప్రభ లోకములో నాయన ప్రభ మరి ఎక్కడైతే అశాంతిగా ఉంటుందో ప్రభ అశాంతిని మీరు తీసివేసి నెమ్మదిని శాంతిని మీరు దయచేయండి. ఏది అయినప్పటికీ నాయన ప్రభ నీ వాక్యము ద్వారా నాయన ప్రభ మరి ప్రయాసపడి భారం మోసుకొని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతిని కలుగుచేతును నీ వాక్యమును బట్టి నాయన ప్రభ నీ దగ్గరకు వచ్చినట్లయితే, నీ చెంతకు వచ్చినట్లయితే నెమ్మది విశ్రాంతి దొరుకుతుంది అన్నటువంటి నాయన ప్రభ ఒక మంచి మాటను నాయన ప్రభ మేమందరమును కూడా అన్వయింప చేసుకుని తండ్రి ప్రభ సమయాన్ని సద్వినియోగము చేసుకుని మేమందరమును కూడా నాయన ప్రభ నీ యొక్క నాయన ప్రభ సాన్నిధ్యములో ప్రార్థించుకున్నటువంటి భాగ్యం మాకందరికీ కూడా మీరు దయచేయమని, సంఘాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, సంఘ సరిహద్దులు మీరు విశాలపరచండి, సంఘపు బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని మీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు తెలియజేస్తూ నాయన రేపు జరుగుతున్నటువంటి నాయన ప్రార్థన కృతజ్ఞత కూడికలకు కూడా మీరు ఉండి నాయన ప్రభ మరి పిలిచినటువంటి వారందరూ కూడా చక్కటి నాయన ప్రభ సమయానికి వచ్చి నీ మెండైనటువంటి దీవెనలు పొందుకోవటానికి నీ కృపను మరి దయచేయమని ఈ కూడికను ముగించుకొని మేము ఎవరి ఇండ్లకు వాళ్ళం వెళ్ళొచ్చి ఉండగా తండ్రి రాత్రంతా కూడా నాయన ప్రభ పడకల చుట్టూ మీ దూతలను కంచి వేసి ఎక్కువ జాములు లేచి మేమందరము కూడా ప్రభ నిజ విశ్వాసముతో మరి ఒకసారి నిన్ను స్తుతించుకుని గణపరుచుకునే భాగ్యం మాకందరికీ కూడా మీరు దయచేయమని యేసునామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందు మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును
నామము పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చుగాక, చిత్తం పరలోకమందు నెరవేరును.
నీ మా అపరాధములు చేసి మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించు.
మమ్ము శోధనలో తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే. ఆమేన్.
సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, సమాధానములు తలలు వంచిన మనకును, విశేషముగా నేడు దినాన్ని ప్రేమెందు కారకులైనటువంటి బిడల కుటుంబాలకి, నూతనముగా ఆరాధన చేసిన ప్రియ కుమార్తె ఝాన్సీ గారి యొక్క కుమార్తెకును, తలలు వంచిన మనకును సదాకాలము తోడైండును గాక.
ఆమేన్.
వందనమందరికీ. తలలు కూర్చోండి.